Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. అపూర్వ గుడిలో నక్షత్రతో నాట్యం చేయించి భూమిని కాలగర్భంలో కలిపేయాలని అతిపెద్ద ప్లాన్ వేస్తుంది కదా. రౌడీలకి చెప్పి ఒకవేళ భూమి ఇక్కడికి వస్తే తను డాన్స్ వేస్తున్నప్పుడు గాజు ముక్కలు అలాగే మేకులు వేసి తనని కనీసం డాన్స్ వేయకుండా చెయ్యాలని పురమాయిస్తుంది. ఊరి జనాలందరూ ఇక నక్షత్ర ఇటువైపు నాట్య నివేదన చేసి అలాగే శివయ్యకి హారతిని సమర్పించాలని ఎదురు చూస్తూ ఉంటారు. ఇక నక్షత్ర నాట్యం చేస్తూ వస్తూ ఉండగా ఇక తనకి భరతనాట్యం రాకపోవడంతో ఒక్కసారిగా నెత్తి మీద ఉన్న దీపం కింద పడిపోతూ ఉంటుంది. ఇంతలో భూమి ఆ దీపాన్ని ఆ కుండని పట్టుకుంటుంది. ఒక్కసారిగా ఊరి జనాలు షాక్ అవుతారు. చనిపోయిందని చెప్పి భూమి అన్న శరత్చంద్ర వైపు చూస్తారు. ఇదేంటి, శరత్చంద్ర గారు తన కూతురు భూమి చనిపోయిందని అన్నారు. ఇప్పుడు శోభాచంద్ర కూతురైనా భూమినే వచ్చి ఆ అమ్మవారి అఖండ దీపాన్ని తన చేతులతో పట్టుకుంది. ఏదో జరుగుతుంది అని అనుకుంటారు ఊరు జనాలు. ఇక పంతులు గారు, అమ్మ దేవతల అఖండ జ్యోతిని పడిపోకుండా పట్టుకున్నావు, ఖచ్చితంగా శోభాచంద్ర వారసురాలవని అనిపించుకున్నావు. ఈ శోభాచంద్ర ఈ ఊరికి ఎన్నో చేశారు. అలాంటి తన కడుపున పుట్టిన కూతురువైనా నువ్వు ఈ గుడిలో నాట్యం చేసి ఈ ఊరికి పట్టిన విపత్తుని నువ్వే నువ్వే తరిమి కొట్టగలవు అని చెప్పడంతో అవును అవును అని చెప్పి ఊరి జనాలందరూ భూమికి సపోర్ట్ చేస్తారు. ఇక శారద, గగన్ గర్వంగా అపూర్వ వైపు శరత్చంద్ర వైపు చూస్తూ ఉంటారు. ఇక భూమి దేవుని ముందు అటువైపు నటరాజుడు, ఇటువైపు శివుడు ముందు డాన్స్ వేస్తుంది. రాత్రి దాకా డాన్స్ వేస్తూ ఉండగానే అపూర్వ పంపిన రౌడీలు గాజు పెంకులు వేస్తూ భూమిని డాన్స్ ఆపడానికి ట్రై చేస్తూ ఉంటారు. ఇక భూమి తన కళని నివేదించడం కోసం ఇక తన పడుతున్న బాధని కూడా పక్కన పెట్టి ఇక నటరాజుడి అనుగ్రహతో డాన్స్ వేస్తూ ఉంటుంది. ఊరంతా పులకరించిపోతూ ఉంటారు డాన్స్ చూసి. ఇక ఆ భరతనాట్యంలో ఎన్ని మెలకువలు ఉన్నాయో అవన్నీ ఇక ఆపకుండా అర్ధరాత్రి పన్నెండింటి దాకా భూమి భరతనాట్యం చేసి ఇక శివయ్యకి ఆ అఖండ జ్యోతిని అర్పించాలని ఇక కాళ్లకున్న గాజి పెంకులు కూడా లెక్క చేయకుండా వేస్తూ ఉంటుంది. ఫైనల్గా కావాలనే ఇక అక్కడ అగ్నిని సృష్టిస్తారు రౌడీలు. ఇక ఇదంతా గమనించిన గగన్ ఆ రౌడీలని చితకబాది ఇక భూమికి సపోర్ట్గా తన భార్య గెలవాలని ఇక అగ్నిపైన పడుకుంటారు. భూమి తన మీదకి ఎక్కి ఇక అడుగులు వేస్తూ ఇక శివయ్యకి అఖండ జ్యోతిని సమర్పిస్తుంది. ఒక్కసారిగా గగన్ అలాగే చూస్తూ ఉండిపోతారు. ఇక భూమి అఖండ జ్యోతిని సమర్పించాక ఇక గగన్ని వచ్చి హత్తుకుంటుంది. తనకున్న మంటలన్నీ ఇక తను కూడా పట్టుకొని, చూసావా బావా, భార్య కష్టంలో ఉంటే ఏ భర్త కూడా ఇలా చూస్తూ నించోరు, కానీ నువ్వు మాత్రం నా కష్టాన్ని నన్ను గెలిపించావు. అదే బావా దేవుడు వేసిన బంధమంటే. మా అమ్మ ఆశయాన్ని గెలిపించాలన్న తపన నాలో, నన్ను గెలిపించాలని ఆరాటం నీలో, అదే దేవుడి మహిమ అనగానే, నోరు ముయ్యండి, మీ ఇద్దరూ ఈ ఊరు వచ్చి నా పరువు తీయాలనుకుంటారా అని అంటారు శరత్చంద్ర. ఇంతలో ఊరి జనాలు, ఆపవయ్యా, నువ్వు పెద్ద మనిషివని, అలాగే నువ్వు నీ కూతురు అందరూ ఈ ఊరిని రక్షిస్తారని నీ ఇంటికి వచ్చాము. కానీ ఇక్కడ బంగారం లాంటి నీ కూతురు నీ అల్లుడు అందరూ ఇక్కడ ఊరి జనాల కోసం ఇంతగా పొద్దున నుండి సాయంత్రం దాకా చేస్తూ ఉంటే నువ్వు మాత్రం చచ్చిపోయిందని నీ కూతుర్ని అంటావా? అసలు నువ్వు మనిషివేనా అని చెప్పి అంటారు. ఏ మా బావనేంటి ఇలా మాట్లాడుతున్నారు, వీళ్ళు మీకు డబ్బులు ఎంత ఇచ్చారు అని అంటుంది అపూర్వ. ఆపమ్మా, డబ్బు గురించి నువ్వు మాట్లాడుతున్నావేంటి? కూతురు చచ్చిపోయిందని చెప్పి ఇదిగో ఈ పెద్ద మనిషి చెప్పినప్పుడు కూతురు ప్రేమించి పెళ్లి చేసుకుంది, తన భర్త తన్ని గెలిపించాడు. కానీ కూతురు చచ్చిపోయిందన్న మీరు మరి ఆ ఆస్తిని ఎలా అనుభవిస్తున్నారు? శోభాచంద్ర గారు లేకపోతే ఈ శరత్చంద్ర రోడ్డు మీద కార్ డ్రైవర్ కూడా చేసేవాడు కాదు. ఆ అమ్మని ప్రేమించి పెళ్లి చేసుకుని తనని మీరే చంపేసుంటారు. ఇప్పుడు భూమిని కూడా చచ్చిపోయిందని చెప్పి ఎప్పుడో చంపాలనుకుంటారు. ఈ ఊర్లో ఆవిడ పెట్టిన భిక్షతో హాస్పిటల్సు అలాగే సత్రాలు ఎన్నో ఉన్నాయి. అలాంటి ఆమె చనిపోయాక ఊరికి విపత్తొచ్చింది. మీ ఇంటికి వచ్చినందుకు కూతురు చనిపోయిందన్న ఈ పెద్ద మనిషిని నిన్ను నమ్మాలంటే మాకు భయమేస్తుంది. ఊరి జనాలందరూ వీళ్ళని తరిమి కొట్టండి, అలాగే వీళ్ళు ఈ ఊర్లో అడుగు పెట్టకుండా చెయ్యాలి. సాక్షాత్తు అమ్మవారే నట నాట్యాన్ని తనలోకి పూని అమ్మవారిలా ఆ భూమి వేస్తూ ఉంటే మేము నిజంగా దేవతే దిగి వచ్చిందని అనుకున్నాము అని చెప్పి శరత్చంద్రుని అపూర్వాని ఊరి జనాలందరూ నిలదీస్తూ ఇక ఊర్లో చోటు లేకుండా వాళ్ళిద్దరినీ ఇక వెంబడిస్తారు. బావా, ఇదంతా భూమినే, అది ఆ గగన్ గాడు చేశాడు. పద బావా, ఇంత ఘోరమైన అవమానాన్ని చేస్తుందని అనుకోలేదు అని చెప్పి ఇక శరత్చంద్ర అందరూ కలిపి ఇంటికి చేరుకుంటారు. ఇక భూమిని చూస్తూ ఉంటారు గగన్. ఇక తరువాత జరిగిన కార్యక్రమాలన్నీ భూమి గగన్తో చేయించి, చూడండమ్మా, ప్రతి సంవత్సరం ఈ ఊరికి వచ్చి మీరు చేయవలసినవన్నీ చేస్తే ఈ ఊరు సస్యశ్యామలంగా ఉంటుంది. అలాగే అమ్మ భూమి, శోభాచంద్ర గారు ఈ వారసత్వంతో ఎప్పుడూ ఈ ఊరిని ఒక కళాకాంతులతో నింపారు. నువ్వు కూడా అదే చెయ్యాలి అనగానే, చూడండి, భూమిని ఆస్తి కోసం మేము ఏమీ దగ్గర చేసుకోలేదు అనగానే, తెలుసు బాబు, మిమ్మల్ని ఇంతగా బాధ పెట్టినా వాళ్ళు బాగుపడరు అని చెప్పి అంటూ ఉంటారు ఊరు పెద్దలు. ఇక భూమి గగన్ వైపు చూస్తుంది. భూమి, గగన్ అలాగే శారద ఇంటికి చేరుకుంటారు. ఇది ఇలా ఉండగా అపూర్వ, శరత్చంద్ర అందరూ ఇక కోపంతో రగిలిపోతూ ఇక శరత్చంద్ర చనిపోవాలని తన గనునే తను పెట్టుకుంటారు. ఇటువైపు కృష్ణప్రసాద్, మీరా ఎవరికి ఏమీ అర్థం కాదు. ఏమైందమ్మా అని అడుగుతుంది. ఏమవుతుంది, మేము రాజమండ్రి పుష్కరాల కోసం ఇక ఆ శోభాచంద్ర పెద్దమ్మ ఊరు వెళ్ళి డాన్స్ వెయ్యాలనుకుంటే భూమి, గగన్ అక్కడికి వచ్చి నాన్నని ఎంతగానో అవమానించారు. ఇప్పుడు నాన్న చనిపోవడానికి వెళ్ళారు అని అంటుంది నక్షత్ర. ఒక్కసారిగా కృష్ణప్రసాద్ అలాగే మీరా డోర్ని కొడుతూ ఇక డోర్ ఓపెన్ చేస్తారు. బావా, ఎందుకు చనిపోవాలనుకుంటున్నారు అని చెప్పి అంటూ ఉంటాడు కృష్ణప్రసాద్. ఇక ఇటువైపు మీరా, అన్నయ్య ఏమైంది అనగానే, ఆపు మీరా, ఆ భూమి గగన్ చేసిన అవమానానికి ఇంకా ఇంటికి వచ్చామే అని చెప్పి మేము చాలా అంటే చాలా బాధపడుతున్నాము. అట్నుండటే ఇద్దరం చనిపోవాలి బావా అని అంటూ ఉంటుంది. అపూర్వ గారు, బావగారిని రెచ్చగొట్టొద్దు, జరిగింది తెలుసుకున్నాము. చనిపోయిందని చెప్పి కూతుర్ని చెప్పినప్పుడు బ్రతికున్న కూతురు అక్కడికి వస్తే ఊరి జనాలు అలాగే అంటారు అని అంటారు కృష్ణప్రసాద్. ఇదంతా నువ్వు నీ కొడుకు ఆడుతున్న డ్రామా, ఈ ఆస్తంతా భూమి పేరును రాయాలనే కదా అనగానే అపూర్వ, నిజమే, ఎందుకంటే భూమి ఆస్తి శోభాచంద్ర కూతురు తనే కాబట్టి తన ఆస్తిని మనం అనుభవిస్తున్నట్టు ఊర్లో అందరూ చెప్పుకుంటున్నారు. వద్దు, అది చచ్చిపోయింది, తన ఆస్తి కూడా తనకి ఇచ్చేస్తాను అని అంటారు శరత్చంద్ర. డాడీ అలా అయితే అని చెప్పి అంటూ ఉండగానే అపూర్వ, బావా ఆ నిర్ణయం తీసుకోకు అని చెప్పి అంటూ ఉంటుంది. ఏ ఎందుకు తీసుకోకూడదు అపూర్వ గారు? ఎందుకంటే భూమి ప్రేమని యాక్సెప్ట్ చేయలేదు. భూమి గగన్ పెళ్లి చేసుకున్నా మీరు కనీసం చనిపోయిందని చెప్పి భూమిని వదిలేశారు. మరి అలాంటప్పుడు తన ఆస్తిని కూడా తనకిచ్చేస్తే మీకు ఎటువంటి సంబంధం ఉండదు కదా అని అంటారు కృష్ణప్రసాద్. ఈ కృష్ణప్రసాద్ కావాలనే బావని రెచ్చగొడుతున్నాడు. బావా, అలాంటి పనులు చేయొద్దు, భూమి మంచిదే, ఇదిగో వీడి కొడుకు అనగానే, అవును ఆస్తి కోసం మనుషుల్ని చంపి ఇక ఆ ఆస్తి కోసమే ఇక భూమిని దూరం చేసి చేసి ఇప్పుడు బావగారిని కీలు గుర్రంలా తిప్పుకుంటున్నావు. చూడండి అపూర్వ గారు, నిజం చెప్పాలంటే బావగారు ఆస్తినంతా భూమికి ఇచ్చేయాలి, అప్పుడే మీరు అనుకున్నది అనుకున్నట్టు చేయగలరు అని అంటారు కృష్ణప్రసాద్. ఇది ఇలా ఉండగా ఇక భూమి వాళ్ళ నాన్న అవమానాన్ని గుర్తు చేసుకుంటుంది. అత్తయ్య, ఖచ్చితంగా నాన్న ఏదైనా ఆవేశంలో నిర్ణయం తీసుకోవచ్చు, నేను అక్కడికి వెళ్తాను అని చెప్పి అంటూ ఉంటుంది భూమి. భూమి, మీ నాన్న ఎప్పుడూ ఇలాంటి అవమానాలు లెక్క చేయడు. మనం చెప్పకపోయినా ఆ దేవుడు ఊరి వాళ్ళందరితో నిజాలు బయట పెట్టించాడు. నేను ఆస్తి కోసం నిన్ను మాయ చేసి ప్రేమించాను అనుకుంటున్నారు, కానీ మీ నాన్నని నిలదీసిన వాళ్ళే నిలదీశారు. అలాగే నేను నిన్ను పెళ్లి చేసుకోలేదని అనుకుంటున్నాను, కానీ నువ్వు సాక్ష్యాలు తీసుకువచ్చి నా భార్యగా అవుదామని అనుకుంటున్నావు. కానీ ఒకటి మాత్రం నిజం, ఖచ్చితంగా నిన్ను చంపాలని ఆ అపూర్వ కుట్ర చేస్తుంది. అందుకే నిన్ను ఇంటికి నేను రమ్మని చెప్పాను, అంతేగాని నిన్ను భార్యగా అనుకోలేదు అనగానే, బావా నిజమే, కానీ ఆ అపూర్వ గురించి నిజాలు తెలిస్తేనే కదా నేను, మా నాన్న, మన కుటుంబాలు ప్రశాంతంగా ఉంటాయి అనగానే, చూడు భూమి, ఆ అపూర్వ కుట్రలు ఇలా అలా చేయలేదు అని చెప్పి అంటుంది ఇక శారద. చూడు నాన్న, భూమి నువ్వు అనుకున్నా కాకపోయినా నీ భార్య భూమి. ఎందుకంటే భూమికి కష్టం వచ్చినప్పుడు నువ్వు ఎలా కాపాడతావు? భూమి గగన్ అంటే ఒకరి కోసం ఒకరు పుట్టారు. అలాగే అపూర్వ మీ ఇద్దరి జీవితాలతో ఒకేసారి ఆడుకుందని చెప్తాను. ఎందుకంటే మీ నాన్నని మన నుండి దూరం చేసి మీరాకిచ్చి పెళ్లి చేసింది. అలాగే భూమి వాళ్ళ అమ్మని కూడా తనకి దూరం చేసి, తన కుటుంబాన్ని తనకి దూరం చేసి ఇక తన జీవితంతో ఆడుకుంది. ఇప్పుడు భూమిని చంపి ఆస్తిని తను దక్కించుకోవాలనుకుంటుంది. అలాంటప్పుడు భూమిని మనం కాపాడాలి కదా అని అంటుంది శారద. ఇంతలో ఇక పని మనిషి రత్నం వచ్చి, అమ్మో వీళ్ళేంటి ఆ అపూర్వ గుట్టు తెలుసుకొని అపూర్వని జైలుకు పంపిస్తారేమో, లేదు అపూర్వ ఖచ్చితంగా బయటే ఉండాలి, నాకు ఎంతగానో సహాయం చేసినా ఆ అమ్మకి నేను న్యాయం చేయాలి, వీళ్ళు ఇలాగే మాట్లాడతారు, ఖచ్చితంగా ఆ కెమెరాని తీసుకొని నేను వెళ్ళిపోవాలి, అలాగే పూర్ణిని బెదిరించి ఇక నేను ఆ కెమెరాని తీసుకోవాలి అని అనుకుంటుంది రత్నం.
ఇంతలో శోభాచంద్ర లాయర్లందరితో ఇక భూమి ఇంటికి చేరుకుంటారు. ఒక్కసారిగా గగన్, ఏరా శరత్చంద్ర ఎందుకు ప్రతిసారి వస్తున్నావు అనగానే, ఒరే నీ గురించి రాలేదు, ఇది చచ్చిందని నేను అనుకున్నాను, మరి అలాంటి ఆస్తి కూడా నాకు అవసరం లేదు, అందుకే లాయర్ని తీసుకువచ్చి భూమి ఆస్తిని భూమికి రాసిచ్చేస్తాను అని చెప్పి ఇక మొత్తం ఆస్తిని భూమికి రాసిచ్చేసి ఇక శరత్చంద్ర భూమికి ఇక పిండ ప్రదానాలు చేయాలనుకుంటారు. చూడండి నాన్న, ఇప్పుడు చెప్తున్నాను, మీరు చాలా మూర్ఖంగా ఆలోచిస్తున్నారు. ఈ ఆస్తి నాకు అవసరం లేదు, కానీ ఆ అపూర్వ చెప్పిందంతా విని మీరు ఇలాంటి నిర్ణయం తీసుకున్నందుకు ఒకటి చెప్తున్నాను, ఇప్పుడే చెప్తున్నాను. అపూర్వ అమ్మని చంపింది, అలాగే తను నీకు దగ్గరయ్యి నక్షత్రకి యావదాస్తి రాయించాలనుకుంటుంది. కానీ ఆ భగవంతుడు మీ మనసునే మార్చి నాకు ఆస్తిని రాసేలా చేశారు. అపూర్వ కుట్రలన్నీ మీకు తెలిసిన రోజు గగన్ బావా అలాగే మావయ్య అత్తయ్య జీవితంలో మీరు చేసిన పాపం అంతా ప్రాయశ్చిత్తం అవుతుంది. అప్పుడు నా భర్త గగన్ని మీరు దగ్గరికి రావాలనుకున్నా మీరు చేసిన పనికి రాలేరు. అప్పుడు ఈ భూమినే మీ ఇద్దరినీ కలుపుతుంది అని చెప్పి అంటుంది. నువ్వు ఎన్నైనా చెప్తావు, నీ ఆస్తి నీకిచ్చేసి నువ్వు చచ్చిపోయావని నేను చేస్తాను అనగానే, ఏ చర శరత్చంద్ర, నా భార్య భూమి చనిపోలేదు, ఎందుకంటే నువ్వు పిండ ప్రదానం చేస్తానన్న నువ్వే చచ్చిపోయావు. ఒక కూతురు తప్పు చేస్తే కడుపులో పెట్టుకున్న తల్లిదండ్రులు చూశాను, కానీ నువ్వు మాత్రం కూతుర్ని ఎక్కడో వదిలేసి తన తల్లి చనిపోయినా కనీసం వెతకకుండా ఇప్పుడు కూతురు బ్రతికే ఉందని తెలుసుకున్నా రెండో భార్య అపూర్వనే నువ్వు నమ్ముతున్నావు. అసలు నువ్వు మనిషివి కాదు, పశువ్వి, ఇక్కడి నుండి వెళ్ళిపో అని అంటారు గగన్. ఇక అక్కడి నుండి తల దించుకొని వెళ్తూ ఉంటారు శరత్చంద్ర. ఈరోజు రివ్యూ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే రివ్యూ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.